ప్రభుత్వ ప్రభుత్వ స్థలాలు, ప్రజలకు సంబంధించినటువంటి స్థలాలు కారు చౌకగా ఇచ్చేటువంటి అధికారం నీకు ఎవరిచ్చారు అని చెప్పి నేను అడుగుతున్నాం. అదే రకంగా Kapil chit funds, Kapil chit funds ఏమన్నా ఈ ఈ దేశానికి, ఈ రాష్ట్ర ప్రజలకి ఏమన్నా ఉపయోగకరమైనటువంటి వ్యక్తుల వాళ్ళకు ల్యాండ్ అలాట్మెంట్ చేస్తావు. లూలు మాల్కు ల్యాండ్ అలాట్ చేస్తావు. ఎవరు ఈ లూలు? వాడి వాడు ఈ దేశానికి చేసేటువంటి సేవ ఏంది నాకు అర్థం కాలే. ఎందుకు వాళ్ళకందరికీ మీరు ప్రభుత్వానికి ప్రభుత్వ స్థలాలు ఇస్తారు? ఒకసారి తెలంగాణ ప్రభుత్వంలో మీరు పోయి ఒకసారి విచారించండి. మాదాపూరు ఆ ప్రాంతంలో ఇటీవల ఆ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ స్థలాన్ని వేలం వేస్తే నూట డెబ్బై నూట డెబ్బై కోట్ల రూపాయలు ఒక ఎకరాకు అమ్మినారు. నూట డెబ్బై కోట్లకు. అది పారదర్శకత. ప్రభుత్వ స్థలం నువ్వు ఎవరికైనా కేటాయించాలనుకుంటే దాన్ని ఓపెన్గా నువ్వు ఆక్షన్కి పిలిచి బిడ్స్ని ఇన్వైట్ చేసి, అయ్యా మేము ప్రధాని పలాని కారణంగా ఈ భూమిని మేము ఇవ్వాలనుకుంటున్నాం, పలాని వాళ్లకు అర్హత ఉండే వాళ్ళు బిడ్స్ చేయండి అని చెప్పి పిలిస్తే ఎకరా భూమి నూట డెబ్బై కోట్లకు పోయింది హైదరాబాద్లో. మరి ఈరోజు నువ్వు ఉర్సా అనేటువంటి వాళ్ళకు యాభై పైసలకి ఇస్తావు. దానికి తోడు దీన్ని లోకేష్ లోకేష్ దగ్గరికి పోయి ఎవరో కూర్చొని ఇట్లా విశాఖపట్నంలో ల్యాండ్స్ అన్నీ మీరు యాభై పైసలకే తొంభై పైసలకే ఇచ్చినా అని చెప్ప అని ఎవరో విలేకరు అడిగితే అతని అహంభావం, అతని అహంకారం, తొంభై తొంభై తొమ్మిది పైసలకు ఎకరా కాదు, తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది పైసలకు మొత్తం నేను ఇస్తా నేను ఇస్తా అంటాడు. ఏం లోకేష్ నాకు అర్థం కావడంలే, మీ నాయన సొమ్ము లేకుంటే మీ అబ్బ సంపాదించినటువంటి సొమ్ము ఏమైనా ఇస్తావా? ఇచ్చుకో. మీ ఊర్లో ఏమైనా మీ అబ్బ సంపాదించినటువంటి సొమ్ము, మీ నాయన సంపాదించినటువంటి సొమ్ము ఉంటే దారాదత్తం చేసుకో. తొంభై తొమ్మిది పైసలు కావాలంటే తొమ్మిది పైసలకి ఇచ్చుకో. ప్రభుత్వం సొమ్మది. నువ్వెవరు నేను ఇస్తా అని చెప్పేటువంటి అధికారం నీకు ఎవడిచ్చాడు నీకు? నువ్వు ఎవడయ్యా కౌన్కిస్కా గొట్టం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి? You are after all a minister. నువ్వు ఏమైనా మాట్లాడితే ఇది మా యొక్క ప్రభుత్వ నినాదము, వినాదము, నేను ఈ ప్రభుత్వం పాలసీ మా ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకో. అంతేగాని నీకు ఎవడిచ్చినటువంటి అహంకారము, నేను ఇస్తా అని చెప్పేటువంటి అహంకారం ఏంది? ఏమనుకుంటున్నావు నీ గురించి నాకు అర్థం కావడంలా. అసలు ఆ యొక్క క్లిప్ చూస్తే నాకు ఒళ్ళు జలధరించిపోయింది. అసలు నేనేం భారతదేశంలో ఉన్నానా, లేకుంటే ప్రజాస్వామ్య దేశంలో ఉన్నానా, లేకుంటే వీడు చేసేటువంటి ఇతనికి అడుగులతో అడుగులకు మడుగులో ఇతని బానిసంగా ఉండేటువంటి దేశంలో ఉన్నానా అనేటువంటిది అర్థం కావడంలా. ఏది నీ అహంకారం? నేను ఇస్తా, ఎవరినైనా అసలు నీకు ఇచ్చేదానికి?
మీ నాయన సొమ్మ, మీ జేజి నాయన సంపాదించినటువంటి సొమ్మ? అది ప్రజల యొక్క ఆస్తి. ప్రజల యొక్క ఆస్తి ఏదైనా ఇవ్వాలంటే జవాబుదారీగా నువ్వు కూర్చొని దానికి ఏదైనా ఒక టెండరో లేకుంటే ఒక పారదర్శక పారదర్శకంగా దాన్ని పిలిచి దానికి సరైనటువంటి ధర ప్రభుత్వానికి వచ్చే రకంగా నువ్వు తీసుకోవాలి. ప్రభుత్వం అది ప్రభుత్వ నిర్ణయం అని చెప్పు, మా యొక్క ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పి ఇంకోటి చెప్పు. నేను ఎవడు నువ్వు? Who are you అయితే నాకు అర్థం కావడం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాన్య ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. ఈ అహంకారం తలకు పైకెక్కింది. వీళ్ళకు చాలా ఫ్యూడలిస్టిక్ ఫ్యూడలిస్టిక్ ఐడియాస్ ఎక్కువైపోయినాయి. మేము మా ప్రభుత్వం అనకుండా నేను నేను ఇస్తాననేటువంటి అహంకారానికి పోయారు. ఎక్కడికి పోతున్నాం? ఇది ఏం చేస్తున్నారు మీరు? మీరు నువ్వు మీ తండ్రి మీరందరూ కలిసి ఏం చేస్తున్నారు? నువ్వు ఇటీవల కాలంలో విదేశాలకు పోయినావు, ఒక వారం రోజులు పది రోజులు విదేశాలకు పోయిన విదేశీ పర్యటన ఎందుకు దాన్ని గోప్యంగా చెప్పి పెట్టారు లోకేష్ గారు? ఎందుకు మీ విదేశీ పర్యటనను గోప్యంగా పెట్టారు? ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు చెప్పాలా? మీ ఇంట్లో ఒక ప్రైవేట్ కార్యక్రమం జరిగితే, మీ ఇంట్లో మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులంతా ఒక ప్రైవేట్ కార్యక్రమం కోసం సంక్రాంతికి మీ ఊరికి పోతే సంక్రాంతి చేసుకున్నామని చెప్పి అన్ని దాంట్లలో బయటకు వస్తుంది, పేపర్లో వస్తుంది, ప్రెస్లో వస్తుంది. మీ ప్రైవేట్ ప్రోగ్రామే కదా. మరి నీ కొడుకులు పాల్గొనేటువంటి ఆటల పోటీలు వస్తాయి, మీరు చేసేటువంటి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వస్తుంది, మీరు తినేటువంటి విందు వస్తుంది, మీరు పెద్దలకు ఇచ్చేటువంటి గౌరవం అన్ని పేపర్లో వస్తాయి. మరి మీరు విదేశాలకు పోయినప్పుడు ఎందుకు రాదండి? ఏంటి ఆ గోప్యత? ఎందుకు పోయినారు మీరు? ఎక్కడికెక్కడ తిరిగినారు? మీరు అధికారంలో ఉన్న ఉన్నన్ని రోజులు తప్పకుండా మీరు చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా జవాబుదారీగా ఉండాల్సిందే. మీరు కూర్చొని నేను సీక్రెట్గా పోయినా అంటే what is the secret? నీకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పాలించేటప్పుడు, ఈ ప్రభుత్వం నీకు పెద్దగా ఉండేటప్పుడు నీకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్, కొంచెం అకౌంటబిలిటీ ఉంటుంది. దాన్ని నువ్వు చెప్పాలా? ఎందుకు గోప్యంగా ఉంచావు? నువ్వు ఇటీవల పోయినటువంటి విదేశీ పర్యటనలో దాని యొక్క ఆంతర్యం ఏంది, ఎక్కడికెక్కడ తిరిగినా నువ్వు ఎందుకు చెప్ప చెప్పేదానికి ఎందుకు భయపడుతున్నావు? It has to come in the public domain because you are the chief minister of the state and your son is the very prominent minister in this cabinet. మీరు చేసేటువంటి ప్రతి ఒక్క అడుగు, ప్రతి ఒక్క రోజు మీరు ఏం చేశారో కనీసం చెప్పాలి. వ్యక్తిగతంగా ఏదైనా చేసుకున్నామంటే అది మీరు ఏదైనా ఎడిట్ చేసుకోవచ్చు, కానీ ముఖ్యంగా మీరు ఎక్కడికి పోయినారు, ఏ ఏ ప్రాంతంలో ఉన్నారు, ఇది కూడా మీరు చెప్పకుండా పోతున్నారంటే this raises lot of suspicion in the people's mind. దీన్ని మీరు క్లారిఫై చేసుకోవాలా? ఎందుకు క్లారిఫై చేయడం లేదు? ఎక్కడ చూసినా కూడా అభియోగాలు ఉన్నాయి. మీరు విదేశాలకు పోయి ఇక్కడ తీసుకునేటువంటి, ఇక్కడ లూటీ చేసేటువంటి స్థా డబ్బులంతా కూడా కూర్చొని పెట్టుబడులు పెట్టేదానికి పోయినారని చెప్పి ఇక్కడ చూసినా కూడా పుకార్లు ఉన్నాయి. మరి అవి ఎంతవరకు సమంజసమో మీరు క్లారిఫై చేయాలా? ఏ ఏ ఊర్లకు పోయినారు, ఎక్కడెక్కడ ఉన్నారు? మరి మీరు సంక్రాంతికి మీ ఊర్లో పోయేది మీ పర్సనల్ కార్యక్రమం బహిర్గతం చేసేటప్పుడు మీరు వేరే ఇతర దేశాలకు పోయినప్పుడు ఎందుకు బహిర్గతం చేయడం లేదు? ఏ ఏ ప్రదేశాలు తిరిగినారో ఎందుకు మీరు చెప్పడం లేదు?
రకరకాలమైనటువంటి అవినీతి. ఈ అవినీతి చేసేదానికి కొలబద్దే లేకుండా పోయింది. వందల కోట్లు, వెయ్యి కోట్లు పోయి లక్షల కోట్లలోకి ఈరోజు ఈ అవినీతి పోయింది. ఇటీవల సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు వ్యతిరేకమైనటువంటి పార్టీ, మేము మాట్లాడితే తప్పు లేకుండా అంటే మాకు ఒక వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటుందో, లేకుంటే మేము ఒక పార్టీ కోసము మా భుజాన్ని వేసుకొని మాట్లాడేటువంటి వాదం ఉంటుందని చెప్పి ఎవరైనా అనుకుంటారు. నేను అడుగుతున్నాను లోకేష్ గారు, ఇటీవల కాలంలో మీకు సంబంధించినటువంటి పేపర్లలో మీకు అనుకూలంగా ఉన్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల అభియోగాలు వచ్చాయి. వన్ సచ్ అభియోగం ఏంటంటే, రాజనీతి అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్లో చాలా చాలా పెద్దగా చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు వందల కోట్లు సంపాదిస్తున్నారు అనేటువంటి ఒక అభియోగం మోపినారు. దానికి సంబంధించి ఆయన ఒక కోట్ చేసింది ఏంటంటే, ఒక సీనియర్ జర్నలిస్ట్ వాసిరెడ్డి శ్రీనివాస్ అనుకుంటా, వాసిరెడ్డి శ్రీనివాస్ అనేటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆయన మాట్లాడుతూ, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు మూడు వందల నుంచి ఐదు వందల కోట్ల వరకు గడిచిన ఈ పంతొమ్మిది నెలల కాలంలో సంపాదించుకున్నారనేది ఆ శ్రీనివాస్ గారి అభియోగం అని చెప్పి రాజనీతి ఛానల్లో వచ్చింది. మరి నీ కా నీ పేషీలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఒక్కొక్కరు వందల కోట్లు, మూడు వందల నుంచి ఐదు వందల కోట్లు అంటే అది కూడా తక్కువే అని మిగతా జర్నలిస్టులు సెక్రటరియట్లో అనుకుంటున్నారంట. వీళ్ళు రాసింది మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు చాలా తక్కువ, ఇంతకు మించి ఈ యొక్క ఐఏఎస్ ఆఫీసర్లు సంపాదించినారు అని చెప్పి సెక్రటేరియట్లో ఉన్నటువంటి మిగిలినటువంటి విలేకరులు అనుకుంటున్నారు అనేటువంటిది రాజనీతి అనేటువంటి యూట్యూబ్లో మీకు మీకు అనుకూలంగా ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్లో వచ్చినటువంటి వార్త. దానికి సంబంధించి నీ వివరణ ఏంది సార్? మీరు మీ కింద ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఇంత విచ్చలవిడిగా అవినీతి చేస్తూ ఉంటే దానికి కారణం ఏంది? మీలో నిజాయితీ ఉంటే ఎవడైనా తప్పు చేస్తానికి అవకాశం ఉంటుందా? మీ అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు కాబట్టి, మీరు చేసే ప్రతి తప్పుడు పనికి వాళ్ళు సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళు చేసినటువంటి అవినీతిని మీరు సహిస్తున్నారు అంతే. దాంట్లో ఏముంది కొత్తగా? ఏముంది దాంట్లో? ఒక ఐఏఎస్ ఆఫీసరే మూడు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు సంపాదించినాడంటే ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత ముఖ్యమంత్రి కొడుకుగా మీరు ఎన్ని ఎన్ని వేల కోట్లు ఈ రాష్ట్ర ప్రజల సొమ్ము మీరు దోచుకున్నారో ఒకసారి చెప్పాలి. ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు కూర్చొని కలెక్టర్ల సమావేశంలో లేకుంటే పార్టీ సమావేశాల్లో ఎక్కడ మాట్లాడినా మీ యొక్క మైలేజ్ రావడం లేదు, ప్రజలకు మనకు మన మీద సరైనటువంటి స్టేక్ హోల్డర్స్కు మన మీద సరైనటువంటి అభిప్రాయం లేదు, మనం చాలా వెనకబడినామని చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా సొంతంగా ఒప్పుకున్నాడు. ప్రెస్ పత్రికాముఖంగా వచ్చింది ఇది. అన్ని పత్రికల్లో మీకు అనుకూలమైనటువంటి పత్రికల్లోనే వచ్చిన ఈ కథనాలన్నీ. ఆఫీసర్ల యొక్క పనితీరు బాగాలేదని వచ్చింది, ఎమ్మెల్యేల యొక్క పనితీరు బాగాలేదని వచ్చింది, తెలుగుదేశం పార్టీ నాయకుల పనితీరు బాగాలేదని చెప్పి వచ్చింది. ఎందుకు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు? ఎందుకు వచ్చింది లోకేష్ గారు? మీ పనితీరు బాగలేదు కాబట్టి, మీరు చేసేటువంటి అవినీతి విచ్చలవిడిగా ఉంది కాబట్టి, మీ యొక్క అవినీతి ఉంది కాబట్టి, వాళ్ళని ప్రశ్నించేటువంటి స్థాయిలో మీరు లేరు కాబట్టి ఈరోజు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల దోపిడీలు జరుగుతూ ఉంది. ఈరోజు మీరు చేసేటువంటి విచ్చలవిడి మీరు చేసేటువంటి విచ్చలవిడి అవినీతికి సహకరిస్తున్నారు కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ అధికారుల అవినీతి పెరిగిపోతూ ఉంది. ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి మీకు తెలియజేస్తాండ. ఇప్పటికైనా ఇప్పటికైనా ఆలస్యం కాలేదు. రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర అయిపోతుంది, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడు సంవత్సరాలైనా దయచేసి బయటికి రండి. దోచుకునే డబ్బులు ఎక్కడ తినలేవు నేను చెప్తున్నాను. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకసారి ఆలోచన చేయండి. కడుపు నిండా తినేదానికి ఇంత అన్నం చాలు, ఇన్ని లక్షల కోట్లు అవసరం లేదు. మీ యొక్క ధన ఆకాంక్షకు మీరు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి ఏ కార్యక్రమం కావాలన్నా దానికి ఒక ముసుగు ఏంటంటే ఇది ఒక డెవలప్మెంట్. ఏం డెవలప్మెంట్ అండి? మీరు ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ ఏంది? మీరు ఇచ్చేటువంటి లంచాలేంది? మీరు తీసుకునేటువంటి లంచాలేంది? అసలు లూలు మాల్ ఎవరండి? లూలు మాల్కి ఏంది అన్ని వేల కోట్ల, దాదాపు నాకు తెలిసేది వెయ్యి నుంచి రెండు వేల కోట్ల విలువైనటువంటి స్థలం ఒక మాల్ ఒక ప్రైవేట్ వ్యక్తి కట్టగట్టేదానికి ఎవడిచ్చాడు మీకు అధికారం? ఏం డెవలప్మెంట్ సాధిస్తారు దానివల్ల? లూలు మాల్ అనేటువంటి ఒక ప్రైవేట్ సంస్థ వాళ్ళ యొక్క షాపింగ్లు పెట్టుకునేదానికి ఈ ప్రభుత్వానికి వచ్చేటువంటి మేలు ఏంది నేను అడుగుతాండా. రహేజా వాళ్లకు లేకుంటే సత్వా వాళ్లకు ప్రభుత్వ స్థములు దాంట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే వాళ్లకు భూములు యాభై లక్షలకు కోటి రూపాయలకి ఇచ్చేటువంటి హక్కు నీకు ఎవడిచ్చాడు అని చెప్పి నేను అడుగుతున్నా. టెండర్ బిల్లు ప్రభుత్వానికి డబ్బులు కావాలా లేకుంటే ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవు? టెండర్ పిలిచి పారదర్శకంగా ఎవడు ఎక్కువ వస్తే హైయెస్ట్ బిడ్డర్ హైయెస్ట్ బిడ్డర్ ఉంటే వాళ్ళకి ఇవ్వు. అట్లా చేయకుండా నీ ఇష్టానుసారం ఇచ్చి మళ్ళీ నేను ఎవరైనా ప్రశ్నిస్తే నా ఇష్టం నేను ఇస్తా నేను ఇస్తా, ఎవడు నువ్వు? ఏ హక్కు నీది? తప్పకుండా మీరు చేసేటువంటి అవినీతిని ఎండగడతానే ఉంటాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, నువ్వు ఎంత నీ రెడ్ బుక్ రాజ్యాంగం జరిగినా కూడా ప్రజల దృష్టికి నీ అవినీతిని తీసుకొని పోతామని చెప్పి ఈ సందర్భంగా వీళ్ళకందరికీ తెలియజేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి చెప్తున్నా, ఫ్రెంచ్ రెవల్యూషన్ అనేది ఎందుకు వచ్చింది ఒకసారి గతం, ఒకసారి ప్రపంచ చరిత్ర ఒకసారి తిరగదీసి చూడండి. అధికారంలో ఉండేటువంటి నాయకులు, అధికారులు కలిసి ప్రజలకు సంబంధించినటువంటి వనరులన్నీ దోచుకొని ఇష్టానుసారం తినేటప్పుడే ఫ్రెంచ్ రెవల్యూషన్ వచ్చింది. ఆ రోజు మొత్తం ఈ యొక్క నోబెల్స్కు అక్కడ ఉండేటువంటి పరిపాలన అందరికీ రోడ్ల మీద ఊరేగించుకుంటూ వాళ్ళని కొట్టి తరిమినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. మీకు కూడా ఈ దుస్థితి రాకూడదని చెప్పి ఈ సందర్భంగా చెప్పి కోరుకుంటున్నా. ఎప్పుడైనా మేలుకో. నువ్వు దావోస్కు పోయేది అదొక వేస్ట్ ప్రోగ్రాం. ప్రపంచంలో ఈరోజు నీకు ఇండస్ట్రీలు కావాలంటే ఇక్కడనే అనేక మంది ఉన్నారు, ఔత్సాహికంగా ఉన్నటువంటి ఉత్సాహం ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్టులు. వాళ్ళని పిలిచి వాళ్ళని ఎంకరేజ్ చేయి. ఓ పక్క నరేంద్ర మోడీ గారు చెప్తాండారు, make in India, made in India కావాలని. ఇండియన్స్ను ఎంకరేజ్ చేయబ్బా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ఎంకరేజ్ చేయి, ఇక్కడ ఇండస్ట్రీస్ని ఎంకరేజ్ చేయి. వీళ్ళని ఎంకరేజ్ చేయకుండా నువ్వు పోయి దావోస్ నుంచి తీసుకొని పోయి ఎవడో వస్తా అంట. ఏం తెల్ల తెల్లతోలు పెట్టుకొని వచ్చేవాడు ఒక్కడే అర్హత ఉందా? నాకు అర్థం కావడంలా. ఇక్కడ వాడికి లేదా? ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి ఇండస్ట్రియలిస్ట్గా మనకున్నటువంటి ఇక్కడటువంటి వాళ్ళని తీర్చిదిద్దేది మీ బాధ్యత. అది కాకుండా లోపాయికారంగా అక్కడికి పోయి మీ బ్లాక్ మనీ అంతా దాచుకునేదానికి స్విట్జర్లాండ్కి పోయి దానికి కూర్చొని దావోస్ పోతున్నాము, పెట్టుబడులు తెస్తున్నాం. ప్రతి సంవత్సరం చూ చూసేటువంటి పన్నాగమే అనేక పత్రికల్లో, కమ్యూనిస్ట్ పత్రికల్లో కూడా వచ్చింది. నువ్వు దావోస్ పోయి తెచ్చింది ఏంటంటే శూన్యం. కేసీఆర్ని పోయి అడిగితే చెప్తాడు నీ యొక్క నీ యొక్క దావోస్ యొక్క పర్యటన గురించి. కేసీఆర్ గారిని కూర్చొని అడిగితే క్లియర్గా చెప్తాడు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారం ఉన్నటువంటి పెద్దలకు దయచేసి ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు చేయండి. మీరు పెట్టేటువంటి మీరు పెట్టేటువంటి ఖర్చులు ప్రజలకు ఉపయోగకరమైనటువంటి దాంట్లో కోసం ఖర్చు పెట్టండి. ఈరోజు నిన్న సంక్రాంతి జరిగింది. సంక్రాంతి జరిగితే కొంతమంది కూర్చొని ఇది మా కులం పండగ అంటారు. నాకు అర్థం కావడంలే, ఇది పంటలు పండుతానే వచ్చేటువంటి మంచి పండగ, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ చేసుకునేటువంటి పండగ. దాన్ని కూర్చొని ఇది కోడి పందాల పండగగానో లేదంటే కోడి పందాలకు అరీనాలో గానో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా, ఇంతకుముందు ఎక్కడో కోస్తాలో ఉండింది, ఈరోజు రాయలసీమలో మా పులివెందుల్లో ఎక్కడ చూసినా కోడి పందాలు, పైకి కోడి పందాలు, పైకి కోడి పందాలు. ఆడపోయి ఆ లీడర్ కూర్చొని కోడి పందాలు ఆడిస్తారు. కోడి పందాలు ఆడిచ్చే వాని దగ్గర నుంచి రౌడీ మామూలు వాడొక పది లక్షల రూపాయలు స్థానికంగా ఉన్నటువంటి లీడర్కు అప్పచెప్పాల. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళకు కొన్ని లక్షల రూపాయలు ముడుపులు అందజేయాల. దీంట్లో విచిత్రమైనది ఏంటంటే ఇటీవల మా జిల్లాలో జరిగినటువంటి కార్యక్రమాల్లో నాకు వచ్చినటువంటి నివేదిక ఏంటంటే ఒక్కొక్క ఐటెం ఆ గుండ్లాట ఆడేవాడు పది లక్షలు కప్పం కప్పం కట్టాలా, దాంట్లో ఒక భాగం పొలిటీషియన్కు పోవాలా, ఒక భాగం ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు పోవాలా. తర్వాత లోపల బయట మంగత్తాయి ఆడేవాడు వాడు ఇంత, వాడి టెటరీ కొనుక్కుంటాడు, వాడు ఆడిచ్చేదానికి వాడికి ఇంత, లోకల్ లీడర్కింత, తర్వాత పోలీసులకింత. ఏందయ్యా నాకు అర్థం కాడలే. సంక్రాంతి సంబరాలంటే ప్రజలు ఆనందంగా ఉండాలా, ప్రజలకి ఈరోజు ఏమైనా చేయాలా? మీరు ఇంతకుముందు కూర్చొని సంక్రాంతి వస్తే అందరికీ మేలు చేయాలని చెప్పి ఏదో సంక్రాంతి కానుకలు అని చెప్పి ఏదో ఇచ్చేవాళ్ళు. ఈసారి అది కూడా లేదు. సంక్రాంతి కానుకలు ఇవ్వకుండా ఈరోజు ప్రజల జోబిలో ఉన్నటువంటి డబ్బులంతా జూదం కోసం పోయేటువంటి పరిస్థితి దాపరించిన ఈరోజు ఎటువంటి సంబరాలు లేవు. ఆఖరికి కనీసం నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే సంక్రాంతి సందర్భంగా కనీసం ఇతను ఏదో ఉచితంగా గ్యాస్ ఇస్తాడన్నాడు కదా, ఆ గ్యాస్ అన్నా ఇంకొక సిలిండర్ ఏమన్నా కాలబెడతాడేమో అనుకున్నాం. ఒక గ్యాస్ కూడా ఇవ్వాల. నువ్వు కూర్చొని దావోసు పోతాండో, నువ్వు ఇంక కూర్చొని ఏదేదో చేస్తాండో, వ్యక్తిగతంగా బాలీనో ఎక్కడో మరి తెలియదు, మరి ఎక్కడికెక్కడికి పోయినావో. ఈ పరిస్థితుల్లో నుంచి బయటికి రావాలా, మీ యొక్క పాలనలో నిజాయితీ ఉండాలా, మీ యొక్క పాలనలో ప్రజాహితం ఉండాలా, ప్రజలకు మేలు జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఇంతవరకు మీరు చేసినటువంటి తప్పులను తప్పులను ఒకసారి సరి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలంతా కోరుతున్నా.
సార్, చంద్రబాబు
పెట్టుబడుల సాధనలో చంద్రబాబు మిసైల్ లాగా పనిచేస్తున్నారని లోకేష్ కూడా చెప్తా ఉన్నారు. మరి మేము పెట్టుబడి రావట్లేదని చెప్తా ఉన్నారు.
మీరే చూడాలా, అదే అడుగుతున్నాం కదా లోకేష్ గారిని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీ మిసైల్ మీ మీ మిసైళ్ళ మాదిరి పని చేసి మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజలకు ఒరగబెట్టింది ఏంది? ఏమేమి ఇండస్ట్రీస్ తెచ్చారు, దానివల్ల ఎంతమంది లాభపడినారు? ఓ పక్క నువ్వు లాభపడినావు నువ్వు అంటున్నావు, నేను కూర్చొని దోచుకున్నారని చెప్తున్నా, దానికి సమాధానం చెప్పు. మరి హైదరాబాద్లో గచ్చిబౌలి ప్రాంతంలో వేలం పెడితే ప్రభుత్వ స్థలం నూట డెబ్బై కోట్లు వస్తే, ఇక్కడటువంటి విశాఖపట్నంలో ఉన్నటువంటి మెయిన్ ల్యాండ్ అంతా మీరు కూర్చొని యాభై లక్షలకు, యాభై పైసలకు, తొంభై తొమ్మిది పైసలకు, మళ్ళా దాన్ని ప్రశ్నిస్తే ఇంకా అహంకారంగా నేను ఒక ఎకరా కాదు మొత్తం ఇస్తాను, నువ్వు నేను నేను ఇస్తా అని చెప్పేటువంటి అహంకారం ఏందండి ఇది?
సార్ చంద్రబాబు తెచ్చిన పరిశ్రమలు కూడా మీరు క్రెడిట్ చోరీ చేస్తున్నారని చెప్పి చంద్రబాబు అన్నారు. అంటే భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, ఇక్కడ కాకినాడలో ఏఆర్కే కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు తెచ్చిందే. కానీ మీ ప్రభుత్వం, మీ పార్టీ క్రెడిట్ చోరీ చేస్తుందని ఆయన ఒక ఆరోపణ చేశారు.
మేము చెప్పేది నోట్తో చెప్పడం కాదు. ఆ రోజు ఏ ఏ సంస్థ అయితే ఈరోజు చేసిందో జిఎంఆర్ సంస్థ, జిఎంఆర్ మహేష్ మల్లికార్జునరావు గారు మాట్లాడినటువంటి క్లిప్పింగ్ ఒకసారి చూడండి, మీకు కావాలంటే నేను మళ్ళీ పంపిస్తా. భోగాపురం ఎయిర్పోర్టు ఎవరి వల్ల వచ్చింది, ఎవరికి ఆ కీర్తి అనేది నేను చెప్పడం కాదు, మీరు చెప్పడం కాదు. ఈరోజు ఆ పనులు చేసేటువంటి మనిషి మల్లికార్జునరావు, గ్రంథి మల్లికార్జునరావు జిఎంఆర్, ఆయన మాటల్లోనే మీకు అర్థమవుతుంది, స్పష్టంగా చెప్పినాడు. ఆ రోజు హైదరాబాద్ ఎయిర్పోర్టు మీ తండ్రి వల్ల వచ్చింది, ఈరోజు ఈ యొక్క భోగాపురం ఎయిర్పోర్టు మీ వల్ల వచ్చింది, తండ్రి కొడుకుల మూలాన నాకు ఆ అవకాశం వచ్చింది హైదరాబాద్లో మంచి ఎయిర్పోర్ట్ కట్టేదానికి కానీ, లేకుండా అంటే భోగాపురంలో కట్టేదానికి కానీ జిఎంఆర్ ఇచ్చినటువంటి స్టేట్మెంటు. నువ్వు నేను వెర్ is the dispute?
ఎవరు చేసినారు ఏం కలిగింది, అంతకంటే డిస్ప్యూట్ ఏముంది? That that ఆయన అనేటువంటి ఆయన మాటలే చెప్తాయి.
కానీ మరి ఎందుకని చంద్రబాబు క్రెడిట్ చోరీ అనే మాట మీ మీద ఆరోపణ చేస్తారు?
అంటే ప్రతిరోజు ఆయన్ని క్రెడిట్ చోరీ చేసేది ఆయన్నే. ఇంతవరకు ఔటర్ రింగ్ రోడ్ విషయంలో కానీ, హైదరాబాద్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కానీ, ఈరోజు భోగాపురం ఎయిర్పోర్టు కానీ, ఏ దానికైనా అబద్ధాన్ని పదే పదే చెప్పి నేనే చేశానని చెప్పుకుంటే చెప్పించుకునేదానికి ఈరోజు ఆయన ఆయనకున్నటువంటి ఆ ఎల్లో మీడియా, ఆయనకున్నటువంటి పత్రికలు, ఆయనకున్నటువంటి ఛా ఛానల్, వీళ్ళంతా వీళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు చెప్పేటువంటి అబద్ధము ఎక్కువ మందికి రీచ్ అయింది. అంతే తప్పితే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు అంటే ఇంకా లోకేష్ గారు వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి విచ్చలవిడి అవినీతి తప్పితే ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు.
క్యాబరే డ్యాన్స్.
సార్, ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐలు వచ్చి పెట్టుబడులు పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడిగారు, బాగానే ఉంది. కానీ జన్మభూమిని మర్చిపోతే చరిత్రహీనులు అవుతారంటూ ఆయన మాట్లాడుతున్నారు. అంటే ఫ్రస్ట్రేషన్ అనుకోవాలా, లేకపోతే ఎవరు రావట్లేదని?
అంతే కదా. ఇప్పుడు చరిత్రహీనులు అవుతారో, చరిత్రకు ఇంకొకటి అవుతారో, ఇక్కడ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలకు నిజమైనటువంటి ఔత్సాహిత పారిశ్రామికవేత్తలకు సరైనటువంటి పరిస్థితులు ఉంటే ఎవరైనా ఎంకరేజ్ చేస్తారు. కానీ ఇక్కడ అటువంటి విధానం లేదు. ఇక్కడ విధానం అంతా ఎవడైతే కిక్ బ్యాక్స్ ఇస్తారో, ఎవరైతే ఈ ప్రభుత్వానికి ముడుపులు చెల్లిస్తారో వాళ్ళకు ఎన్ని కావాలంటే అన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చి అభివృద్ధి పేరుతో ప్రజల యొక్క సొమ్మునంతా దోచుకొని పోయేటువంటి కార్యక్రమం తప్పితే ప్రజలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం జరగడం లేదనేదే నా యొక్క ఆరోపణ.
సార్, ఈ ప్రాజెక్టులకు సంబంధించి మీకు నైన్టీన్లో.
నెక్స్ట్ రేపు ప్రెస్ మీట్, రేపు మన్నాడు వచ్చేది. ఈ ఈరోజు only let us confine to this. రేపు ఉంటాను, మన్నాడు ఉంటాను, మళ్ళీ రేపు.